హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో చాలామంది మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఆ కామెంట్స్ చూసినప్పుడు నాకైతే కడుపు నిండిపోతుంది, ఎంత మంచిగా సపోర్టివ్గా మాట్లాడుతున్నారో. సో నేను ఇంత హ్యాపీగా ఉండడానికి రీజన్ ఏంటంటే షాపింగ్కి వెళ్తున్నాను. సో ఏంటి శైలు రోజు షాపింగ్ అయినా అని అనకండి, మా ఇంట్లో ఒక మ్యారేజ్ ఉంది. సో అందుకోసం అనేసి షాపింగ్ చేస్తున్నాను. నిన్నటి వీడియోలో నేను మామూలుగా చెప్పులు అయితే షాపింగ్ చేశాను కదా. సో ఇంకా నిన్ననే తీసుకుందాం అనుకున్న శారీ, కానీ అప్పటికే 1:30 అలా అయిపోయింది. ఎండ విపరీతంగా పడుతుంది, ఇంకా అస్సలు చేసే ఓపికే లేదు. పిల్లలు కూడా ఇంటి దగ్గర ఏడుస్తున్నారు, చికా చేస్తున్నారు అని అంటే వచ్చేసాము. సో నేనైతే భద్రాచలంలో చెప్పాను కదా, నా ఫేవరెట్ షాపింగ్ మాల్ కాసంలోకి అయితే వెళ్ళాను. గ్రౌండ్ ఫ్లోర్లోనే శారీ సెక్షన్ అయితే ఉంటుంది. వెళ్ళడమే నాకైతే ఇక్కడ పెట్టెలో ఉంది చూసారు, ఈ బాక్స్లో ఉన్న గోల్డ్ శారీ దగ్గరికి అయితే మనసు పోయిందనమాట. సో దీన్నే తీసుకుందామని అనుకున్నా, కానీ దీని కాస్ట్ చెప్పేసరికి వామ్మో 2 గ్రాముల బంగారం వచ్చిద్దని మెదలకుండా అన్నాను. సో అది వచ్చేసి 18,000 అంట. అంత రేట్లు పెట్టి మనం ఎక్కడ తీసుకుంటాం చెప్పండి. నా మ్యారేజ్కే నేను అలాంటి శారీ వేసుకోలేదు. సో నా రిసెప్షన్ శారీ వచ్చేసి 6,000, తాళి కట్టేటప్పుడు వైట్ శారీ ఉంటుంది చూసారు, అది వచ్చేసి 3,000 అంతే. 2017లో కదా నా మ్యారేజ్ అయ్యింది. సో అప్పుడు ఇంకా అది గొప్ప అనమాట. సో ఇప్పుడైతే శారీస్ 1 lakh ఎబోనే తీసుకుంటున్నారు. ఇప్పుడు క్రిస్టియన్ మ్యారేజ్లో అయితే శారీసే వేసుకోవట్లేదు చాలామంది, ఇప్పుడు శారీసే వేయట్లేదు మ్యారేజ్కి. క్రిస్టియన్ మ్యారేజ్ అయితే మామూలుగా ఫ్రాక్ వేస్తున్నారు తాళి కట్టేటప్పుడు, రిసెప్షన్ అప్పుడేమో ఇంకా లెహెంగా వేసుకుంటున్నారు. సో ఇంకా శారీస్ అయితే వేర్ చేయడం చాలా కష్టము, అందులో ఒకటి మనకి కంఫర్ట్ కూడా ఉండదు కాబట్టి ఇంకా శారీస్ ఎవ్వరు వేయట్లేదు క్రిస్టియన్స్లలో. మామూలుగా హిందూ మ్యారేజ్లో అయితే ఖచ్చితంగా చీర ఉండాలి కదా. సో కానీ చీర కట్టుకుంటేనే మంచిగా లుక్ అయితే ఉంటుంది. సో ఈ ముందైతే శారీస్ వేశారు, కలర్ బాగానే అనిపిస్తుంది, కానీ బోర్డర్ వచ్చేసి రెడ్గా పింక్గా అలా వస్తున్నాయి అన్నమాట. నాకేంటంటే గోల్డ్ బార్డర్ వస్తే మంచిగా లుక్ అనిపించింది. సో నాకైతే ఇటు ఉంది చూసారు violet colour, sky blue colour. So అవైతే చూసాను అనమాట, కొంచెం పర్లేదు మంచిగా అనిపించాయి. సో కానీ బార్డర్ పింక్ ఇలా వచ్చాయి, నాకు అసలు నచ్చదు అలా వస్తే. ఒకసారి దీన్ని ట్రై చేద్దామని అనుకొని పెట్టుకొని చూశాను, అంత లుక్ ఏం రాలేదన్నమాట. అన్ని చూసినా నా కళ్ళు మాత్రానికి గోల్డ్ కలర్ శారీ మీదకే పోతున్నాయి. ఒకసారి ఎలా ఉంటుంది కట్టి చూపిస్తారా అని ఆ శారీ కాకుండా కొంచెం తక్కువ ప్రైస్లో ఉంది చూసారు, దాన్ని అయితే చూశాను అనమాట. ఆ సిస్టర్కి కట్టడం అంత పర్ఫెక్ట్గా రాలేదు, బట్ అలా ఒంటి మీద వేశారు, మంచిగానే చేసింది. కానీ నన్ను పట్టుకోమనేసరికి నేను ఇలా పట్టుకుంటే మొత్తం పోయిందన్నమాట. సో ఎలా ఉంది చెప్పండి. గోల్డ్ కలర్ ఎలాంటి వాళ్ళకైనా సూపర్ సెట్ అవుతుంది, మస్తు లుక్ ఉంటుంది. సో కొన్ని ఫొటోస్ అయితే చూడండి ఎలా ఉన్నాయో. పిచ్చిదానిలాగే ఉన్నాను కదా, జుట్టు మంచిగా వేసుకోలేదు ఫొటోస్ తీసేటప్పుడు, కానీ చాలా బాగుందని అన్నారు. ఇంకొక శారీ కూడా ట్రై చేశాను చూడండి. సో నాకు సెకండ్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ అనమాట, గ్రీన్ గోల్డ్. సో నేను చెప్పాను కదా, నాకు గోల్డ్ కలరు అంచు ఉన్న శారీస్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. సో నాకు గోల్డ్ కలర్ అంటే ఎందుకో ఎక్కువ ఇష్టం. శారీస్లో అయితే రిచ్ లుక్ ఉంటుంది, రాయల్ లుక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అయితే ఎంత నచ్చింది తెలుసా, ఇది వచ్చేసి 8,000 చెప్పారు. ఈ మధ్యలో ఈ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది, చాలా బాగుంది అసలు, కట్టుకుంటే ఎంత లుక్ ఉంటుంది తెలుసా. సో ఆ శారీ నచ్చిన శారీస్ ఏమో ఎక్కువ కాస్ట్, నచ్చనివేమో మామూలుగా. ఒకవేళ నచ్చినా ఒక బార్డర్ నచ్చట్లేదు, బార్డర్ మంచిగా ఉంటే కలర్ బాగుండట్లేదు. సో ఇదైతే చూశాను. సో ఎలా ఉందో చెప్పండి. స్కై బ్లూ కలర్ నాకు అంత సెట్ అవుతుందా అవ్వదా అని అనుకున్నా. నెక్స్ట్ అయితే ఈ శారీ చాలా నచ్చింది. ఇది వచ్చేసి 5K చెప్పారు. వయమ్మో ఇంత అనేసి అని అనుకున్నా, కానీ చాలా బాగుంది లుక్ అయితే. అసలు నేను కట్టించుకున్నాను, కట్టండి అని అంటే వాళ్ళు కట్టారు, అసలు ఎంత బాగుందో. సో నేనైతే వీడియో తీసుకుంటున్నాను కదా, వీడియో కాల్ చేస్తున్నారా మీరు అని అంటున్నారు. కాదండి, నాకు ఎలా ఉంటుందో చూసుకుంటున్నా అంటే, మిర్రర్లో చూసుకోవచ్చు కదా, ఎందుకు వీడియో తీసుకుంటున్నారు అనేసి అని అంటున్నారు. నాకు ఈ సమాధానం చెప్పలేక నేను ఇలా యూట్యూబ్ చేస్తానని చెప్పలేను. ఒకవేళ యూట్యూబ్లో పెడతాను అన్నాను అనుకోండి, కొన్ని కొన్ని షాప్స్లలో అలౌ చెయ్యరు, అంటే మా కలెక్షన్ మా దగ్గరే ఉండాలి, ఎక్కడికి పోకూడదు అన్నట్టు. కొంతమంది ఏమో వీడియో తీసుకొని ఎక్కడ పెద్దది అవుతుందేమో అని అన్నట్టు. అట్లా నేను చాలా షాపింగ్ మాల్స్లో చూశాను, ఎక్కువ వీడియోస్ అయితే తీయనియ్యరు. జ్యువెలరీ దగ్గర కూడా తీయనియ్యరు, ఎందుకంటే వాళ్ళ జ్యువెలరీ అనేది వేరే వాళ్ళు కాపీ కొడతారేమో అని అలా అన్నమాట. కొంతమంది మంచి వాళ్ళు అయితే తీయనిస్తారు, ఎందుకంటే వాళ్ళ షాప్ అనేది కొంచెం అందరికీ తెలిసిద్ది కదా వీడియోస్లో అనేసి. సో నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది, చాలా కాస్ట్ ఉంది. సో నాకు ఇష్టమైన కలర్ అనమాట maroon, sky blue colour. Maroon కూడా బాగుంటుంది. సో మీకు
ఫ్రెండ్స్, షాపింగ్ చేసి వచ్చేసరికి 2 అలా అయింది. వచ్చిన వెంటనే ఇంకా నేనైతే పడుకుని పోయా. మా పిల్లలు అయితే మంచిగానే చక్కగా టీవీ చూసుకుంటూనే ఉన్నారు. ఇంతసేపు టీవీ చూశారు, నేను పడుకున్నా. సో ఇప్పుడు నేను పడుకున్న తర్వాత వీళ్ళు, అంటే నేను లేచిన తర్వాత వీళ్ళు పడుకున్నారు అనమాట. ఒకరికొకరు కాపలా. ఇంతసేపు నేను పడుకుంటే వీళ్ళు కాపలా ఉన్నారు. సో వీళ్ళు పడుకున్నప్పుడు నేను కాపలా ఉండాలి. అది మా మోన్ గడుగులు లేచింది. సో ఇంకా బయట పని అయితే చేసేసుకొని శారీ అయితే తీసుకున్నాను. ఆ శారీ అయితే నేను మిషన్ మీద అయితే వెయ్యాలి. సో దానికైతే మగ్గం వర్క్ సింపుల్గా ఏమన్నా చేపిద్దామని అనుకుంటున్నాను. సో ఏ శారీ తీసుకున్నానో గెస్ చేయండి. ఆ శారీ అయితే ఇప్పుడే రివీల్ చేయను, ఎందుకంటే సో మ్యారేజ్ అప్పుడు చేస్తా, థ్రిల్ ఉంటుంది, బాగుంటుంది. సో ఓకేనా, మీరు గెస్ చేయండి. మీరు గెస్ చేసిన దానికి నేనైతే ఏ తీసుకున్నానో కామెంట్ చేస్తాను, ఓకేనా.
ఇంకా నేనైతే ఇప్పుడు మిషన్ మీద బ్లౌజ్ వేయడానికి అయితే వెళ్తున్నా శారీ తీసుకొని. మా సోనుగడుకు వచ్చాక ఇద్దరు పిల్లలకి ఆయిల్ పెట్టి తలకి నూనె రాయాలి. మోను బయటికి వెళ్ళకు సరేనా? నేను అందుకే బయటకు పంపాను ఫ్రెండ్స్, బయటికి వెళ్ళకు సరేనా?
ఆర్పాకలో ఉన్న శ్రీకరి బొటిక్ దగ్గరికి అయితే బ్లౌజ్ తీసుకొని వచ్చాను. నేను ఎప్పుడు ఇక్కడే స్టిచ్చింగ్ చేయించుకుంటాను, చాలా బాగా చేస్తారు. ఇది బొటిక్ కదా, మనకు అనుకున్న విధంగా అన్ని మోడల్స్ వీళ్ళకి వచ్చు. ప్రిన్సెస్ కట్ అవన్నీ కూడా పెడతారు. మామూలు మిషన్ల దగ్గర అయితే ప్రిన్సెస్ కట్ అలా పెట్టరు. సో మనం ఇచ్చినా కూడా ఎలా కుడతారో అని భయం ఉంటుంది. సో ఇక్కడైతే అలాంటిది ఏమీ లేదనమాట, చాలా బాగా కుడతారు. నా బ్లౌజ్ మొత్తం నేను ఇక్కడే కుట్టించుకున్నాను. సో ఈ బొటిక్ ఉందని నాకు తెలిసిన దగ్గర నుంచి ఇక్కడే.
ఇంకా నేను బొటిక్లో శారీ ఇచ్చేసి అయితే వచ్చాను. ఇదిగోండి పిల్లలు అయితే చూడండి ఎలా ఉన్నారు. మా సోన్ పాప అయితే అవతారం బాగాలేదండి, పడుకొని లేగలేదు. ఇంకా మా మోన్ గాడైతే టీవీ పెట్టించిన చూస్తుంది. ఇప్పుడైతే ఇల్లంతా నేను క్లీన్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ఇంట్లో అంతా పని చేసేసుకొని పిల్లలకైతే ఫుడ్ ప్రిపేర్ చేసి నేనైతే పెట్టాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
పెళ్ళిళ్ళ సీజన్ కదా, బొటిక్లో చాలా రష్ ఉంది. వచ్చేసరికి నాకు కొంచెం టైం పట్టింది. మా మోనుగాడైతే నా కోసం వెయిట్ చేస్తుంది. సోన్ పాప అయితే బొజ్జుంది. ఇంకా నేను వచ్చిన తర్వాత లేపి ఇంకా నిన్న ఉతికిన బట్టలు అవి తీసాను కదా, అవి ఇప్పుడైతే మడతలేస్తున్నా. చాలా ఉన్నాయి. నేను 2 డేస్కి ఒకసారి అయితే బట్టలు అయితే ఉతుకుతున్నా. రోజు ఉతకాలంటే నా వల్ల అయితే లేదు, ఎందుకంటే కొంచెం బ్యాక్ పెయిన్ కనిపిస్తుందని ఎప్పటి నుంచో చెప్పాను కదా. సో నేను హాస్పిటల్ కూడా వెళ్ళాను, మెడిసిన్ కూడా యూజ్ చేస్తున్నాను, కానీ ఎందుకు అంతలా బ్యాక్ పెయిన్ వస్తుందో అర్థం కావట్లేదు. కామెంట్స్లో అయితే ఒక సిస్టర్ పెట్టారు, మా మమ్మీకి బ్యాక్ పెయిన్ వస్తే మెడిసిన్ యూజ్ చేస్తున్నాం, కానీ మెడిసిన్ వేసుకున్నంత మట్టుకే ఇంకా రిలీఫ్, తర్వాత మళ్ళీ వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే ఏం చెప్పట్లేదు, నార్మల్ బ్యాక్ పెయిన్ ఏనంట, కానీ అస్సలు తగ్గట్లేదు. సో నా సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. మెడిసిన్ యూజ్ చేసినప్పుడే ఒక 1 అవర్ 2 అవర్స్ అలా రిలీఫ్గా ఉంటుంది. తర్వాత ఇంకా మళ్ళీ ఏదన్నా గట్టి పని చేసినా కూడా, ఇలా ఒంగోలు లేసినా కూడా నడువులో ఒక ఇలా పట్టేసినట్టు ఎలానో అనిపిస్తుంది, అసలు ప్రాణం పోయినట్లు అనిపిస్తుంది. సో అందుకే ఇంకా రోజు కాకుండా 2 డేస్కి ఒకసారి బట్టలు అలా ఉతికేస్తున్నాను. పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంటికి పంపించవచ్చు కదా సిస్టర్, ఈ హాలిడేస్కి చక్కగా మీకు కూడా పని తగ్గిద్ది అనేసి కామెంట్ చేశారు. సో నేను కూడా పంపిద్దామని అని అనుకుంటున్నా, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఆగిపోతున్నా. ఫస్ట్ రీజన్ వచ్చేసి మా ఇంట్లో 30కి మ్యారేజ్ ఉంది. సో మ్యారేజ్కి పిల్లలు కూడా ఖచ్చితంగా ఉండాలి కదా. సో సెకండ్ రీజన్ వచ్చేసి ఏంటంటే ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదా. సో ఇక్కడ ఏసీకి అలవాటైన పిల్లలు అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఎలా ఉంటారేమోనన్న భయం. ఇంతకుముందు లేనప్పుడు ఉండలేదా అని అడగొచ్చు, కానీ అలవాటు అవ్వకముందు ఒకలాగా ఉంటుంది, అలవాటు అయిన తర్వాత ఒకలాగా ఉంటుంది కదా ప్రాణం. సో మళ్ళీ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి పిల్లలకి అనేసి అలా ఆలోచిస్తున్నా.
అక్కడికి వెళ్ళిన తర్వాత మా మోనుగాడు బాగా గారాబం ఎక్కువైపోయి నా మాట అస్సలు వినదు, ఇంకా ఎదురు సమాధానం చెప్తా ఉంటుంది అనమాట. ఇసుకలో కూడా ఆడుకుంటూ ఉంటుంది. సో అమ్మ వాళ్ళు బాగానే చూసుకుంటారు, కానీ గారాబం ఎక్కువ చేసి పాడు చేస్తారన్న భయం అన్నమాట, అంతే. సో నేను వెళ్ళి తనని కూడా తీసుకొని వెళ్తే ఓకే. సో నా భయం కొంచెం ఉంటుంది కాబట్టి ఒంటరిగా అయితే పిల్లల్ని పంపించడం అంత మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు గారాబం చేసి ముద్దు బాగా ఎక్కువ చేయడం వల్ల పాడైపోతారు. మా అమ్మ వాళ్ళు బాగా గారాబం చేస్తారు మోనుని. అందుకే కొంచెం నాకు పంపించాలంటే ఈసారి పంపించబుద్ధి కావట్లే. అందులో ఒకటి నాకు మోనుగాడి ఈ మధ్య బాగా దగ్గర అయిపోయింది. అంటే తనని వదిలిపెట్టి ఉండలేను అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఎందుకంటే ప్రేమ మొత్తం వాళ్ళ మీదే పెంచుకున్నా నేను. వాళ్ళ దగ్గర లేకపోతే ఇంకా నాకైతే పిచ్చిలేసినట్టు అనిపించిద్ది. సో అందుకోసం అనేసి పంపిస్తాను. ఈ 30కి మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ తారీఖు నుంచి ఇంకా వాళ్ళని అయితే పంపిస్తా. నాకు ఎగ్జామ్స్ అయిపోయేదాకా పంపించి మళ్ళీ వెంటనే వెళ్ళి తీసుకొని వచ్చుకుంటా. పిల్లగాళ్ళు ఉంటేనే మంచిగా ఉంటుంది, వాళ్ళు ఎంత చికాకు చేసినా ఏది చేసినా కూడా. సో పిల్లలు ఉండాలి అబ్బా నిజంగా. ఇంకా మనం ఎటైనా ఊరికి వెళ్తే మనతో పాటు తీసుకొని వెళ్తే ఓకే, మనం కూడా ఉన్నాం కదా, మనం దగ్గరుండి చూసుకుంటున్నాం కదా అనుకోవచ్చు. బట్ మనం లేకుండా పంపించడం అయితే నాకైతే ఎందుకో నచ్చలేదన్నమాట. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లల్ని అసలు మనం దగ్గర ఉండి కంటికి రెప్పలాగా ప్రతి ఒక్క మూమెంట్ మనం అబ్జర్వ్ చేయాలి, లేకపోతే పిల్లలు పాడైపోతారు అబ్బా నిజంగా. బయటికి వెళ్ళినా కూడా కొంతమంది పిల్లలు బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటారు, అంటే బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. మా మోనుగాడు వచ్చి మమ్మీ వాళ్ళు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు మమ్మీ, ఇలా అంటున్నారు మమ్మీ అని చెప్తుంది. నాకు సచ్చి భయం వేసిద్ది, ఈ అమ్మాయి ఎక్కడ నేర్చుకొని నా దగ్గర ఎక్కడ వాడిద్దేమోననేసి. అందుకే ఫ్రెండ్స్ నేను అస్సలు బయటికి పంపాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా have a nice day. Bye.